కావలి నుండి ఇంటికి బయలుదేరిన సమయంలో కావలి పట్టణ శివార్లో దారి కాచి గుర్తు తెలియని వ్యక్తులు రిపోర్టర్ శ్రావణ్ పై క్రికెట్ వికెట్లతో దాడి చేసి పరారయ్యారు. తక్షణమే ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న రిపోర్టర్ శ్రావణి కావలి మాజీ ఎమ్మెల్యేని పరామర్శించి ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా తక్షణమే చర్య తీసుకోవాలని కావలి డీఎస్పీని వారిని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రావణ్ అనే విలేకరిని కొంతమంది దారి కాసి అతన్ని కొట్టడం నిజంగా చాలా దారుణం. దీని మీద తప్పకుండా డిఎస్పి గారు యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే కావలి అరాచకాలు ఏ విధంగా పెట్టిపోతున్నాయో చూస్తా ఉన్నాం. ఈ విధంగా ప్రజలకి, అదేవిధంగా ఈరోజు ఆఖరికి మీకు, అంటే మీకంటే మీడియా సోదరులకి, మీకు కూడా ఈ విధంగా పరిస్థితులు రావటం చూస్తుంటే బాధాకరమైన విషయం. దీన్ని మేమంతా కూడా ఖండిస్తున్నాం. ఇటువంటివి కాకుండా లా అండ్ ఆర్డర్ ఇక్కడున్న డిఎస్పీ గారు, సిఐలు అందరూ కూడా, ఎందుకంటే పట్టణంలో కావచ్చు, మండలాల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, తప్పకుండా ఇటువంటివి జరగకుండా ప్రజలకి అండగా ఉండే బాధ్యత తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకోవాలని కూడా కోరుతున్నాం. ఏదేమైనా ఈరోజు ఒక విలేకరిని ఈ విధంగా దాడి కాసి కొట్టిన ఆ గ్యాంగ్ ఎవరు, ఏమిటి అనేది తప్పకుండా నిగ్గు తేల్చాలని కూడా మేము కోరుతున్నాం. Thank you.